ప్రైజ్ లార్డ్ అమ్మా, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు, మీ పేరేంటి?
నా పేరు లక్ష్మీ బ్రదర్, హైదరాబాద్ నుండి.
అమ్మా ఓకే అమ్మా, లక్ష్మి గారు మీ ప్రశ్న మన ophir సార్ ఉన్నారు, అడగండి.
ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు, వందనాలు.
ప్రైజ్ లార్డ్ అమ్మా.
మీతో మాట్లాడినందుకు చాలా సంతోషం. ఇది ఫస్ట్ టైం మీతో మాట్లాడమే, ఎన్నోసార్లు కాల్ చేశాను కానీ కలవలేక.
అమ్మమ్మ చాలా సంతోషం, చాలా సంతోషం తల్లి. మీ సందేహం చెప్పండి.
అంటే ప్రవీణ్ పాస్టర్ గారిది జరిగింది కదా, నిజంగా అది హత్యలాగానే ఉన్నది బ్రదర్ పాస్టర్ గారు. అది యాక్సిడెంట్ అయితే కాదు అది.
కదా, అంటే కోట్ల మంది అమ్మా, ఇప్పుడు కోట్ల మంది క్రైస్తవులు, హిందువులు, ముస్లిములు, నాస్తికులు, హేతువాదులు అందరూ కూడా మీరు భావించినట్టే భావిస్తున్నారు.
అవును అవును పాస్టర్, అవును
ఆ పరిస్థితులు అట్లా ఉన్నాయి. ఇప్పుడు ఆయన ప్రవీణ్ గారు క్రైస్తవ ప్రబోధకుడు అనేదే కాదు, ఆ ప్లేస్లో ఒక హిందువు ఉన్నా మనం ఇంతే బాధపడతాం.
అవును
ఎవరైనా సరే, ముస్లిం అయినా సరే మనం ఇలాగ బాధపడతాం. ఏదైనా ఉంటే భావజాలం మనకు వైరుధ్యం ఉంటే వాదించి తేల్చుకోవాలంతే తప్ప ఓ ఎలకను కొట్టి చంపినట్టు ఓ మనిషిని కొట్టి చంపడం తప్పు కదా.
అవును, అది చాలా.
అది మనం క్రైస్తవులంగా మనం నేర్చుకున్న సంస్కారం. అది మనకేదన్నా
ఇంకొక విషయం ఏంటంటే మనము అసలు క్రైస్తవులు అందరూ ఏకం కావాలి పాస్టర్ గారు. మీరు చెప్పారు ఆల్రెడీ ఎప్పుడో 10 ఏళ్ళ క్రితమే మీ పార్టీ పెట్టారు.
40 సంవత్సరాల నుంచి మొత్తుకుంటున్న తల్లి అదే.
అవునవును, మనం ఏకం కాకనే మన అన్ని డిపార్ట్మెంటాల్లో మనం లేక మనకు అన్యాయం జరుగుతున్నది. మనము అన్నిట్లలో మనం ఉండాలి, పోలీస్ కానీ లాయర్లో కానీ అన్నిట్లలో మనం ఫస్ట్ ఉన్నప్పుడే మనకు న్యాయం జరుగుతుంది.
అవును అవును అవునమ్మా, దాని కొరకు ప్రార్థన చేస్తున్నాము, ప్రయత్నం చేస్తున్నాం.
అవును,
దేవుడే కార్యం చేయాలి.
మన సేవకులందరూ పెద్ద పెద్ద సేవకులు ఉన్నారు, వాళ్ళంతా కలవాలి. మీరందరూ కలిసి సేవకులంతా మాట్లాడుకోవాలి మనం న్యాయం.
సరేనమ్మా. మీరు మీకు తెలిసిన అమ్మా
మీ గ్రంథాలు కూడా మేము చదివాం పాస్టర్ గారు. బాబు మీకు 10
మీరు పని చేయండి, మీకు తెలిసిన సేవకులందరికీ ఫోన్లు చేసి ఉత్తరాలు రాసి మీరే బాధ్యత టేకప్ చేసి, ranjith ophir గారు ఒక పార్టీ పెట్టారు, అందరం ఏకమవుదామని 40 సంవత్సరాలుగా పిలుపునిస్తున్నారు, మీరెందుకు ఆయనతో చేతులు కలపరు అని ఒక క్వశ్చన్ మార్క్ అందరికీ పెట్టండి, చూద్దాం ఏమంటారు చూడండి.
అడిగాను పాస్టర్ గారు, చాలా మందిని అడిగాను.
అడిగారా? అడిగితే ఏమన్నారు?
అంటారు ఇక కొంచెం వ్యతిరేకం మాట్లాడతారు. మనం బోధ విషయంలో అన్ని పక్కకు పెట్టాలి. మనం ఒక క్రైస్తవులుగా, ఒక ఓటు హక్కుగా, మనము దేవుని బిడ్డలుగా, ఒక రక్తంలో యేసు రక్తంలో కడగబడిన వారుగా మనం ఏకం కావాలి. ఓటుగా బోధలు తప్పు పక్కకు పెట్టాలి అని నా ఉద్దేశం.
మీరు ఏం చేస్తారమ్మా?
నేను ఇంట్లోనే పాస్టర్ గారు, విశ్వాస్ House wife pastor.
హౌస్ వైఫే. ఎంతవరకు చదువుకున్నారు?
నేను ఇంటర్ వరకు చదువుకున్నాను పాస్టర్.
మరి ఒక సాధారణ గృహిణి మీరు అమ్మ, గృహ పరిపాలన చేసుకుంటూ ఉండే సింపుల్ ఒక విశ్వాసి మీరు, మీకున్నంత ఈ జ్ఞానం పెద్ద పెద్ద బిషప్లకు లేకపోయింది.
సాధారణ గృహిణిగా మీకున్న ఈ మంచి ఆలోచన పెద్ద పెద్ద సంస్థల నాయకులకు లేకపోయింది. ఏం చేద్దాం చెప్పండి? సింపుల్గా మీరు ఎంత చక్కని మాట అన్నారు, సిద్ధాంతాలు ఎవరి వాళ్ళు ఉంచుకోండియా, ఓటు బ్యాంకుగా ఏకమవుదామని మీరు అన్నారు. అంత చక్కని ఆలోచన ఈ బిషప్పులకు, సంస్థల అధినేతలకు ఉంటే దేశం ఎప్పుడో బాగుపడేది. మేము చెప్పింది అదే. మీ సిద్ధాంతాలు మీరు ఉంచుకోండి బాబు, మీ దశంభాగాలు మీరే తినండి, ఎవరి సంఘము ఎవరి రాజ్యం వాళ్ళు ఏలుకోండి, మేము ఇంటర్ఫియర్ కాము. ఓన్లీ ఒక మనిషిని మనం పార్లమెంటుకు పంపించడానికి మన ఓట్లన్నీ సంఘటిత పరుద్దాం, ఓట్ల కొరకు మాత్రమే ఏకమవుదాం, తర్వాత మీ సంఘాలు మీరు ఏలుకోండి అని నేను 40 సంవత్సరాల బట్టి చెబుతుంటే, ఇప్పుడు ఒక సాధారణ గృహిణి మీరు ఎంత సింపుల్గా చక్కగా చెప్పారు. వీళ్ళు పెద్ద పెద్ద బిషప్పులు, బైబిల్ కాలేజీ గ్రాడ్యుయేట్లు, పెద్ద పెద్ద వాళ్ళకు డాక్టర్ ఆఫ్ డివినిటీ, ఇంకేదేదో MTH, BTHలు, సేవానుభవము ఇవన్నీ ఉన్నాయి వీళ్లకు. వీళ్ళకు డయాసిసులు ఉన్నాయి, వీళ్లకు క్యాసెక్కులు ఉన్నాయి, నిలువు టంగీలు ఉన్నాయి, ఒక రాజ్యమే ఏలుతున్నంత అధికారం ఉన్నది. మరి వాళ్ళకి నీకున్నంత జ్ఞానం లేకపోయింది. ఏం చేద్దాం తల్లి? ప్రార్థన చేద్దాం.
అవును సార్, ప్రార్థన అందరం.
సరే.
ఓకే అమ్మా, మంచిదమ్మా. Praise the Lord.
Okay.